నెల్లూరు జిల్లా కలువాయి మండలం వెంకటరెడ్డిపల్లిలో తల్లిపాల వారోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాపూరు సీడీపీఓ సునంద తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సీడీపీఓ మాట్లాడుతూ పుట్టిన బిడ్డ తల్లికి రక్తహీనత రాకుండా చూసుకోవాలని చెప్పారు. బిడ్డకు తల్లి ముర్రిపాలు అమృతంతో సమానమని తెలిపారు. మనకు ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్లోని మందులు ఎలా వాడతామో అలా పిల్ల అలాగే పిల్లలకు అంగన్వాడీ కేంద్రాల్లో ఇచ్చే అన్ని రకాల ఆహార పదార్థాలు వాళ్ళు ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయోగపడతాయని తెలిపారు. అసలు పిల్లలు పుట్టిన తర్వాత మొదటి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, కనీసం మంచినీరు కూడా ఇవ్వకూడదని వారికి చెప్పారు. తల్లిపాలు తాగడం వల్ల పిల్లల్లో జీర్ణ వ్యవస్థ బాగుంటుందని, అదేవిధంగా తల్లిపాలలో బిడ్డకు అవసరమైన అన్ని రకాల పోషకాలు, విటమిన్లు అందుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రాజేశ్వరి, పద్మ, అంగన్వాడీ కార్యకర్తలు Vijayalakshmi, Ramanamma, Yashoda, Ratnamma, Suguna, school H M Sharada, M L H P Pramila, గర్భవతులు, బాలింతలు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విఆర్పల్లి విలేజ్లో మనము ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాము. ఈ తల్లిపాల వారోత్సవాలు అసలు తల్లిపాలు ఎందుకు అననే విషయానికి వస్తే, మొదటి ఆరు నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే మనము ఇవ్వాలి. ఏ ఇతర ఆహార పదార్థాలు, కనీసం నీళ్లు కూడా ఇవ్వకూడదు. ఆరు నెలలు కేవలం ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. డాక్టర్ సలహా మేరకు ఈ మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, మెడిసిన్స్ కానీ అవి మాత్రమే ఇవ్వాలి పిల్లలకు. అంతేగాని ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. వేసవి కాలంలో కూడా, అంటే బిడ్డకి వేసవి మాసంలో కూడా బిడ్డకి సరిపడా నీళ్లు ఆ తల్లిపాల నుంచే వస్తాయి. ఆ మా బిడ్డకి తల్లిపాలల్లో తొంభై శాతం నీటి శాతం అనేది ఉంటుంది. పది శాతం మాత్రమే బిడ్డకు అవసరమైన పోషకాలన్నీ కూడా ఈ తల్లిపాలల్లో ఉంటాయి. మంచి మండుటెండలో కూడా మనకి మండుటెండ ఆ వేసవి మాసంలో కూడా మనకి బిడ్డకి సరిపడా నీళ్లు అన్నీ కూడా ఆ తల్లిపాలల్లో ఉంటాయి. దీనివల్ల బిడ్డకి లాభాలు, తల్లిపాల వల్ల బిడ్డకి లాభాలు వచ్చేటప్పటికి శిశువుకి ఎక్కువ ఈ ఐక్యూ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. తల్లిపాలు పోతపాల కంటే కూడా తల్లిపాలల్లో బిడ్డకి అవసరమైన ఐక్యూ లెవెల్స్ అంతా కూడా ఈ తల్లిపాలల్లో ఉంటాయి. అలాగే గ్రహణ శక్తి అనేది ఉంటుంది తల్లిపాలల్లో. తల్లిపాలు తాగించిన దానివల్ల గ్రహణ శక్తి అనేది కూడా బిడ్డకి ఉంటుంది. తర్వాత వచ్చి సులభంగా జీర్ణమయ్యే శక్తి తల్లిపాలల్లో ఉంటాయి అన్నమాట. అలాగే బిడ్డకి అవసరమైన విటమిన్స్ అంతా కూడా, పోషకాలంతా కూడా తల్లిపాలల్లో ఉంటాయి. బిడ్డకి ఈ అలర్జీలు, తర్వాత వచ్చి ఈ డయేరియా ఇవన్నీ రాకుండా ఉండే ఇది ఈ తల్లిపాలల్లో ఉంటుంది. అలాగే తల్లికి వచ్చేటప్పటికి తల్లిపాలు ఇచ్చిన దానివల్ల అండాశయ క్యాన్సరు, అలాగే బ్రెస్ట్ క్యాన్సరు, రొమ్ము క్యాన్సర్ రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. తల్లిపాలు ఇవ్వాలి ప్రతి బాలింత కూడా. ముర్రు అంటే గంటలోపే ముర్రు పాలు అనేది ఇవ్వాలి బిడ్డకి. దీనివల్ల ఏ విటమిన్ అనేది అనేది పుష్కలంగా ఈ కొలెస్ట్రాల్ ఫీడింగ్లో ఉంటుంది అన్నమాట. అలాగే గంట లోపల ముర్రుపాలు ఇచ్చిన దానివల్ల మొదటి టీకాలాగా పనిచేస్తుంది ముర్రుపాలు అనేది. పది బొట్ల అమృతం లాగా ఆ పసుపు పచ్చని ఆ కొలెస్ట్రాల్ ఫీడింగ్ అని అనేది బిడ్డకి ఒక టీకాలాగా పనిచేస్తుంది. ఏ విటమిన్, కే విటమిన్ అని అనేటివి కూడా బిడ్డకు అందుతాయి. తర్వాత వచ్చేటప్పటికి ఆరు నెలలు కేవలం తల్లి.